హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం శివరాత్రి ఎందుకు జరుపుకుంటారో తెలుసుకుందాం. ఈరోజే శివపార్వతుల వివాహం జరిగిన రోజు. అయితే శివపార్వతులది ప్రేమ వివాహం. పార్వతీదేవి శివుడిని ఎంతగానో ప్రేమిస్తుంది. శివుడే తన భర్తగా కావాలని కోరుకుంటుంది. ఈ విషయం పార్వతీదేవి తల్లిదండ్రులైన హిమవంతుడు మరియు తల్లి మేనకకు చెబుతుంది. కానీ వారు ఈ వివాహానికి అంగీకరించరు. ఎందుకంటే శివుడు శ్మశానంలో ఉంటాడు. శరీరం అంతా భస్మం పూసుకొని ఉంటాడు. మెడలో పాములతో ఉంటాడు. చూడడానికి అందవికారంగా ఉంటాడు. శివుడిని పెళ్లి చేసుకోవాలని ఎలా అనుకుంటున్నావు అని పార్వతీదేవిని ప్రశ్నిస్తారు. అప్పుడు పార్వతీదేవి శివుడిని నేను అందం చూసి ఇష్టపడలేదు, తన గుణం చూసి ఇష్టపడ్డాను. ఏది ఏమైనా నేను శివుడిని పెళ్లి చేసుకుంటాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయి పార్వతీదేవి ఘోర తపస్సు చేస్తుంది. అది చూసి శివుడు మారువేషంలో అక్కడికి వచ్చి ఇలా పార్వతీదేవితో అంటాడు. శివుడు ఒక భైరాగి, భస్మాన్ని శరీరమంతా పూసుకొని పాములను మెడలో వేసుకొని తిరుగుతూ ఉంటాడు. అలాంటి వాడితో నీకు వివాహమేంటి అని ప్రశ్నిస్తాడు. దానికి పార్వతీదేవి నాకు శివుడంటే చాలా ఇష్టం. నేను తనని భర్తగా పొందాలని అనుకుంటున్నాను. నాకు దేహం కాదు ముఖ్యం, గుణం ముఖ్యం అని చెబుతుంది. అది విన్న శివుడు తన భైరాగి అవతారాన్ని వదిలి అందమైన అవతారంతో దర్శనమిస్తాడు. ఆ అవతారాన్నే చంద్రశేఖర అవతారం అంటారు. ఇది చూసి పార్వతీదేవి చాలా సంతోషిస్తుంది. అప్పుడు శివుడు ముక్కోటి దేవతలను తీసుకుని పార్వతీదేవి తల్లిదండ్రులైన హిమవంతుడు మేనకల దగ్గరికి వెళ్ళి తన వివాహం గురించి ప్రస్తావిస్తాడు. అప్పుడు వారు వివాహానికి అంగీకరిస్తారు. ముక్కోటి దేవతల సమక్షంలో పార్వతీదేవి తల్లిదండ్రుల సమక్షంలో ఘనంగా శివపార్వతుల వివాహం జరుగుతుంది. ఈ లోకంలో మొదటి ప్రేమ వివాహం శివపార్వతులదే అని కూడా చెప్తారు. వీరి పెళ్లి రాత్రి సమయంలో జరగడం వలన ఈరోజు శివరాత్రిగా జరుపుకుంటారు. ఉపవాసం ఎందుకు ఉంటారు? శివుడు ఒక యోగి, తపస్సు చేసే దేవుడు కనుక ఈరోజు ఏమీ ఆహారం తీసుకోకుండా మౌనంగా ఉండడం మంచిది. ఉపవాసం ఉంటే మన మనసు ఆహారం మీద కాకుండా దేవుడిపైనే ధ్యానం పెట్టి ఉంచాలి. ఆహారం తినాలి అనే కోరికను అదుపులో పెట్టడం వల్ల కోపం రావడం, చెడు అలవాట్లపై ధ్యానం వెళ్ళడం తగ్గిపోతాయి. శివరాత్రి రోజు చేసుకునే పూజా విధానం.
ఉదయాన్నే లేచి తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి శివలింగానికి అభిషేకం చేయాలి. వీలైతే పంచామృతాలతో అభిషేకం చేస్తే మంచిది. ఈరోజు శివుడికి బిల్వపత్రం సమర్పిస్తే చాలా మంచిది. తులసి దళం అసలు సమర్పించకూడదు. బిల్వపత్రం సమర్పించేటప్పుడు ఓం బిల్వపత్రం సమర్పయామి అంటూ చదువుకోవాలి. పూజ ముగిసిన తర్వాత నైవేద్యం సమర్పించాలి. ఉపవాస నియమాలు. ఉపవాసం చేయాలి అనుకుంటే కఠిన ఉపవాసం చేయవలసిన అవసరం లేదు. ఆరోగ్యంగా ఉండి ఉంటే చేయవచ్చు. చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు, ముసలి వాళ్ళు ఉపవాసం చేయకుండా ఉంటే మంచిది. ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి అనుకుంటే పాలు, పండ్లు తిని ఉండవచ్చు. ఒకవేళ సంపూర్ణ ఉపవాసం ఉండాలి అనుకుంటే పాలు లేదా నీళ్లు తాగి కూడా ఉండవచ్చు. పాలు, నీళ్లు తాగడం వల్ల ఏమీ కాదు. ప్రదోష సమయంలో తిరిగి పూజ చేసి ఉపవాసం పండ్లతో విరమించుకోవాలి. రాత్రిపూట జాగరణ చేస్తే మంచిది. తర్వాత రోజు అంటే ఫిబ్రవరి పదహారవ తేదీన భోజనంతో అనగా అన్నం పప్పులతో ఉపవాసం విరమించుకోవాలి.